కాదు, తక్కువ మట్టి కావాలంటే ఇటు సైడ్ వేస్తారు, కళ్ళంతా అవతల పోని.
శ్మశాన వాటిక ఉందండి, అదే దానికి తీయడానికి దారి లేదు.
అదే మరి అది తీస్తారు కదా తర్వాత. ఆ చెట్లు పోని, అవతల పోని చెట్లు.
నువ్వు ఫస్ట్ లేదు లేదు వేయిస్తామన్నా.
మరి అంతా వచ్చి కాస్తారు అట్లా ఉంటుంది, నీకే ఇబ్బంది.
ఇప్పుడు జంగిల్ తీసిన తర్వాత మనం ఆ తర్వాత సెట్ పూర్తి చేస్తాం. సెకండ్ టైం
చెట్లు మొత్తం పోని.
ఇటువైపు ఇంట్లో వాళ్ళు తీనేయడం లేదంట, బండలు పడిపోతాయని అదైతే వద్దంటున్నారని ఇంక మా వాళ్ళు.
లేదు సార్, మొత్తం తీపిచ్చేసినాం సార్, దగ్గరుండి తీపిచ్చినాం. లేదు సార్, గుడి దగ్గర నుండి మొత్తం తీపిచ్చేసినాం సార్.
సరే సరే,
లీడర్ అమ్మా మీరు
లేదు సార్, ఈ రాయనగర్లోనే ఉంటా సార్.
రాయనగర్లో ఉంటావా అమ్మా? మంచి పని చేయిస్తున్నారు.
అంటే ఎప్పుడు రాలేదు సార్ మాకు ఇక్కడ. మాకు మాకు వాటర్ వచ్చేపాటికి మాకు భయం అయింది సార్. మొత్తం ఇక్కడ వరకు వచ్చినాయి సార్.
మీరు ఎక్కడ వారు?
ఇక్కడే సార్ ఉండేది, ఇక్కడే ఉంటుంది.
ఇక్కడే ఇక్కడమ్మా.
ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాము. రెండు వేల తొమ్మిదిలో మాత్రం ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ నీళ్ళు చూసినాం సార్. తర్వాత ఎప్పుడు చూడలేదు సార్. ఒకసారి భయం అయిపోయింది. సార్ గారికి కూడా కాల్ చేసినాం, కమిషనర్ సార్ గారికి.
ఏం పేరమ్మా నీ పేరు? టీవీలో చూశానమ్మా, టీవీలో చూశాను నేను. ఇప్పుడు గుర్తొస్తా ఉంది పేరు అని రిజిస్టర్ అయినాయి కానీ మొహాలు ఇంకా పరిచయం లేదు. బాగున్నావు కదా తల్లి, బాగా చేస్తావమ్మా, కానీ చేయకుండా Good, all the best తల్లి.
బాగున్నాం సార్, thank you sir. మా ఏరియా కోసం సార్ తమరికి కాల్ చేశా సార్, నిన్న బిజీ వచ్చింది, నేను బిజీ ఉంటారని పెద్దన్న మీనాక్షి నాయుడు అన్న గారికి కాల్ చేశారు.
లేదు నీలా నీలాంటి మహిళా లీడర్లు అవసరం అమ్మా ఊరికి.
Thank you అన్న, thank you అన్న.
కష్టపడి పని చేయ, ఏ పార్టీలో ఉన్నా ఉండమ్మా, నీలాంటి మంచి లీడరు
మాకు పార్టీలో వద్దన్న, మాకు ఇక్కడ మా ఏరియా సమస్య వచ్చిందంటే మేము అంతా అన్న తమ్ముళ్ళలాగా ఉంటాం.
చెప్తాను. మంచిగా చేస్తున్నారు, మంచి రాజకీయం చేయండి, మంచి భవిష్యత్తు ఉంటుంది తల్లి.
Thank you అన్న, thank
బాగా చేయండి అమ్మా,
you. కొంచెం మా అంటే ఆఫీసర్స్ అంటే మా ఫ్యామిలీ అనుకుంటాం సార్, గొడవ పడుతుంటాం తొందరగా ఏదైనా మరి గొడవ పడతాము, పని చేయకపోతే మళ్ళీ పని చేస్తే మాట్లాడుతూ ఉంటాం సార్.
పడండి అమ్మా, పర్లేదు చేయాలి. ఇప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ కలిసి వస్తేనే ఊరిని అభివృద్ధి చేయగలం.
అంతే అంతే అవును సార్, అవును సార్.
ఆ పార్టీ ఈ పార్టీ అని కొట్టుకుంటే లాభం లేదు.
తమరు మొదటి నుండి అదే మాట చెప్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, అన్ని పార్టీలు కలిసి రావాలి.
వచ్చినారు సార్, అంతా వచ్చినారన్న. మన టీడీపీ వాళ్ళు వచ్చినారు, బీజేపీ వాళ్ళు వచ్చినారు, అన్నదమ్ములు అంతా వచ్చినారు. నా ఫస్ట్ నుండి కూడా ఉంటున్నారు. మేమంతా కలిసికట్టుగానే వర్క్ చేయడం లేదు. ఏరియా వరకు వచ్చినప్పుడు మేము పార్టీలన్నీ పక్కన పెడతామన్నా, మాకు పని ముఖ్యం. Thank you.
ఏమి ఇబ్బంది లేదు. నేను సొప్పు నేడే.
అదే సమాధి శ్మశాన వాటికి ఇవ్వడం జరిగిందన్న. అక్కడ తీసుకోవడానికి ప్లేస్ లేదు. ఇక్కడ వీళ్ళు పాపం వీళ్ళ ప్లేస్ ఎంతైతే ఉందో అంతలో వీళ్ళు కాంపౌండ్ కట్టుకున్నారు. ఆ నీళ్ళు ఎక్కువైపోయి ఇటు సైడ్ వచ్చి ఒక ఏరియాలోకి వచ్చినాయి మనకి.
ఇబ్బంది కానీ
సార్, రాయనగర్లో మరుగుదొడ్లు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. దాని గురించి.
సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు లేవు, మరుగుదొడ్లు లేవు, కాలువలు లేవు, కాలువల సైజు పెంచాల్సి, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. చేయిస్తానమ్మా, చేయిస్తాను, బ్రిడ్జ్ చేయిస్తానమ్మా. లెట్రిన్లు డబ్బులు కట్టిన శాంక్షన్ అయినాయి, ఎవరో మళ్ళీ కోర్టులో వేసారట కట్టకూడదని. డబ్బులు అన్ని శాంక్షన్ చేసి మీకు లెట్రిన్ల కోసం డబ్బులు పెడితే కూడా ఎంత విచిత్రం చూడు. ఇప్పుడు అమ్మ ఆమె ఎక్కడ?
శ్రీలక్ష్మి.
ఎవరైతే నీళ్ళు ఎట్లా వచ్చినామంటే మేము ఏం చెప్తాం సార్, వాన వచ్చిన దానికి.
ఒక్క నిమిషం అమ్మా, ఇప్పుడు ఆలోచన చేయాలి తల్లి నువ్వు కూడా, నువ్వు వేరే పార్టీకి చెందిన వ్యక్తిగా కదా. ఇప్పుడు మున్సిపాలిటీలో మీకు లెట్రిన్లు కట్టాలని ఇరవై ఐదు లెట్రిన్ల కోసం కాంప్లెక్స్ కోసం పర్మిషన్ తీసుకున్నాం, డబ్బులు కూడా శాంక్షన్ చేసాము, టెండర్ కూడా అయిపోయింది.
అవును
మళ్ళీ దాన్ని కోర్టులో వేశారు.
అవును
మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళే మాకు లెటర్లు కట్టద్దు అని కోర్టులో వేశారు. ఇది తప్పు. అది అసలు. ఇప్పుడు ఊరు ఊరు బాగుపడాలంటే అన్ని పార్టీలు కలిసి పని చేసుకోవాలా. ఈ ఊరు బాగుపడాలంటే వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ ఉంటేనే లెటర్లు కట్టగలుగుతాం, రోడ్లు వేయగలుగుతాం, ఇంకోటి చేయగలుగుతాం. నేను డబ్బులు మాత్రం తెస్తాను ప్రభుత్వం దగ్గర నుంచి, కట్టాలంటే మిగతా వాళ్ళు కూడా కలిసి రావాలి. ఎవరు కోర్టులో వేశారో వాళ్ళ ఇళ్ళ దగ్గర తీసుకుపోండి వీళ్ళందరినీ. ఇక్కడే ఉన్నారు.
అంటే పోయే గలాట్లు చేసుకున్నారట వాళ్ళు, కోర్టులో వేసినారు కాబట్టి కంప్లైంట్ ఇస్తారు.
లేదు, పొయ్యకు లేదు సార్ అసలు. ఇవి కాలువలు
వీళ్ళంతా కూడా కూలి పనులు పోయే వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు అన్నీ వచ్చిన తర్వాత కూడా మా మా గేర్లో మా రాయల్ నగర్లో బాత్రూమ్లు కట్టద్దు, ఎక్కడన్నా రోడ్డు వేస్తామంటే అక్కడ రోడ్డు వేయొద్దు, ఎక్కడన్నా కాలువ తవ్వుతామంటే కాలువ తవ్వద్దు అని కోర్టులో వేస్తే ఏం చేసేది కదా.
వస్తాయి.
నే మీరు నేను మీకు మాట ఇచ్చిన ఎన్నికల టైంలో మీకు వచ్చి లెటర్లు కట్టిస్తానని చెప్పిన, అనుకున్న ప్రకారంగా డబ్బులు తెచ్చిన, లెటర్లు కట్టడానికి శాంక్షన్ కూడా చేసిన, కాంట్రాక్టర్ కూడా రెడీ అయినాడు కట్టడానికి.
ఆ లాస్ట్ లో మరి శాంక్షన్ అయినాయి
ఇంత లోపల మా మాకు లెటర్లే వద్దు అని కోర్టులో వేస్తే వాళ్ళు మీరేం చేస్తారు చెప్పండి?
వాళ్ళు గుంజుకురావాలి పోయి ఇండ్లుగా పోయి.
రాళ్లతో కొట్టండి. ఎవరైతే ఊరి అభివృద్ధి కాకుండా ప్రయత్నం చేస్తారో, పేదవాళ్ళకి ఏదైనా మంచి చేయడానికి నేను ప్రయత్నం చేస్తే నాకేడ మంచి పేరు వచ్చేస్తుందో, ఎమ్మెల్యే లెటర్లు కట్టిస్తే ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుంది కదా, లేకపోతే కూటమికి మంచి పేరు వస్తుంది కదా, ఇట్లా చెప్పే వాళ్ళు ఏమన్నా ఏం చేస్తారు?
అవునా సార్?
కట్టనే కట్టద్దు, డబ్బులు అట్లా మురిగిపోని కానీ నువ్వు మా దగ్గర లెటర్లు కట్టద్దు, రోడ్లు వేయద్దు, వాళ్ళని నువ్వు అక్కని తీసుకెళ్ళి అక్క ముందు ఉంటుంది
ఆడోళ్ళు చాలా కష్టం లేదు సార్ ఆడోళ్ళకి.
అన్న ఒకసారి తప్పకుండా చూస్తే ఆ ప్లేస్
కొట్లాడాల.
ఇంటింటికి స్వచ్ఛ భారత్ బాత్రూమ్స్ వచ్చినాయి కదా, కట్టుకోగలం, అందరికీ ప్లేస్ ఉంది. ఇంటింటికి శాంక్షన్ చేసి
చేయించండి, తీసుకోండి అమ్మా. మీరు ఎన్ని అప్లికేషన్లు పెడితే అన్నీ కూడా
సార్ ఇట్లా
ఈ ఈ ఊర్లో
అది కూడా చెప్పినాము, సచివాలయంలో చెప్పినాము. అది
యాక్చువల్గా పొద్దున్న పూట ఇప్పుడు ఇది అక్కడ స్తంభం చేసినారు కదా, తాత్కాలికంగా అవుతుందన్న. కానీ శాశ్వతం కావాలంటే ఇళ్లలో ప్లేస్ ఉంటే కట్టుకుంటాం.
ఎన్ని ఇండ్లకి బాత్రూములు కావాలంటే అన్ని ఇండ్లకి ఇచ్చేస్తాము. అర్థమైందా? మీరందరూ కూడా ఎవరో ఒక లీడర్ని తీసుకొని, లేదా ఏమో మా కూటమిలో ఎవరు లీడర్లు ఎవరు ఇక్కడ ఎవరో ఒకరు, ఏ లీడర్ అయితే ఏ పార్టీ లీడర్ అయినా పర్లేదు, అప్లికేషన్ తీసుకోండి అమ్మా. అప్లికేషన్ తీసుకొని వచ్చేసేయండి. ఎన్ని కావాలంటే అన్ని శాంక్షన్ చేస్తాం,
ఇది కాలువ కట్టి
సరేనా? ఇది అయిపోయిన తర్వాత కడతా ఒకటేసారి. ఇప్పుడే అంటే ఇవన్నీ తీయాలి కదా, తీస్తే కదా నీళ్ళు వచ్చేది. ఇప్పుడు ఎంత భయంకరంగా ఉంది చూస్తాను. ఇంకా నా ఇంకో రెండు రోజులు నేను పని చేయించాను అనుకో, మా రాయల్ నగర్లో అసలు నువ్వు కాలువ తీయడానికి లేదని కోర్టుకు వెళ్తారు. అట్లా ఉన్నారు జనాలు.
మరి మీరు అంటే ఆడ ప్లేస్ చూస్తారు అన్న, వచ్చినారు కదా, ప్లేస్ ఉంటే చూస్తాం.
మాట్లాడేది కాదు. అమ్మ కోర్టుకు వేసింది కదా, అమ్మ దగ్గర బండి అందరూ మరి రావాలి ఇప్పుడు. మాట్లాడాలి.
రండి మీరు మీరు ఎవరు వచ్చ ఇప్పుడు ఒకరు ఎప్పుడో ఇప్పుడు ఒకటో మాట్లాడేది కాదు. రా అన్న, ఇది వచ్చేసి
తెలుసు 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 అది మా లీడర్ మాదే వాళ్ళ చెల్లెళ్ళు అంటే ఇది.
లేదు లేదు, నాకు సమస్య చూస్తే ఆ సమస్య మెయిన్ సమస్య ఇటు సైడ్ నుంచి వస్తుంది, పొలంలో నుంచి వస్తుంది. చర్చి
ఇట్లా నీళ్ళు పడాలి. వంక నీళ్ళన్నీ ఇట్లా వస్తుండే. వచ్చి ఇట్లా పోయిన నీళ్ళు అన్నీ నేను ఆర్పేసాను.
సైడ్ మొన్న తీసింది ఫస్ట్ టైం అటు సైడ్
అదేలేండి.
ప్లేస్ అన్న ఇది.
ఇప్పుడు వచ్చిన మూడు వేసిన పరిస్థితి అయితే అబ్జెక్షన్ చేసినాను.
అప్పుడు కేసు వేసేటప్పుడు కూడా ఉన్న సంతకాలు పెట్టించుకున్నారు జనాలతో, పెట్టించుకుని కేసు వేసినారు అందరు జనాలు వస్తాను కానీ.
ఏరియాలో దాదాపు నూట యాభై మంది సంతకాలు పెట్టి మున్సిపల్ ఆఫీస్లో వేసినాం.
రెండు రెండు మధ్యలో స్టార్ట్ అయింది. కోట్ల కేసు వేసినారు కాబట్టి ఇంకా జనాలు కావాలి, ఎందుకంటే మరుగుదొడ్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడ్డాను.
ఒకసారి గుర్తు చేయమ్మా, పోలీస్ స్టేషన్ పిలిపించి వాళ్ళ ఇబ్బంది ఏమిటో అర్థం చెప్తాం. మీకు వాళ్ళకి అర్థమయ్యే భాషలో కూడా చెప్పాలి కదా, మా భాషలో మనం చెప్తే లాభం లేదు, వాళ్ళకి అర్థమయ్యే భాష ఇంకోటి. సరే అమ్మా, వెళ్ళిపోవచ్చు కదా.
ఇట్లా.
ఈరోజు రాయనగర్లో ఉన్నాం మనం. రాయనగర్కి సంబంధించినటువంటి ఆ పనులు చూడ, ఈ వైపు నుంచి కూడా అన్ని నీళ్లు కూడా వివిధ కాలనీల నుంచి కొండల నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ ఈ నీళ్ళ ఈ ఈ కాలువలో చేరుతాయి. ఈ చిన్నదైపోవడం వల్ల ఓవర్ఫ్లో అయిపోయి ఇళ్లలోకంతా నీళ్లు పోతా ఉన్నాయి. దీన్ని శుభ్రం చేసే పని మొదలు పెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి ఆ మొక్కలన్నీ తొలగించి, మీరు చెత్త అంతా చూశారు, చెత్త అంతా ఇరుక్కుపోయింది, దాన్ని తెలియ తొలగించి ఈ విధంగా బ్రహ్మాండంగా దీన్ని పెద్ద చేసే పని మొదలు పెట్టాం. దీని ద్వారా నీళ్లు తొందరగా ఫ్లో అవుతాయని అంచనా. రెండవది, ఈరోజు నేను సుమారుగా ఆరేడు ప్రాంతాల్లో తిరిగాను. ఆరేడు ప్రాంతాల్లో కూడా ప్రాధాన్యత మొదట వర్షం చూసారా, మనం అనుకుంటున్నాం కానీ విపరీతంగా వర్షం పడుతుంది. ఏ క్షణాన వర్షం పడుతుందో అనే ఇబ్బంది ఈరోజు ఆదోనికి పెద్ద ముప్పుగా ఉంది. దీని నుంచి బయటపడాలని, ఇళ్లల్లోకి నీళ్లు చేరకుండా, ఇల్లు పడిపోకుండా, ఇళ్లలో వస్తువులు నానిపోకుండా జనాలకు కొంత కంఫర్ట్ ఇవ్వడానికే ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ పనులన్నీ యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టడానికి ఈరోజు చర్యలు చేపడతా ఉన్నాం. అన్నింటికంటే ముఖ్యమైనది ఈరోజు ఆదోనిని కాపాడుకోవడం మన అందరి బాధ్యత. ఏదో ఎమ్మెల్యే కాపాడతాడు, ఎమ్మెల్యే తిరుగుతాడు అంటే అట్లా కుదరదు. ప్రతి ఒక్కరు నేను నేను అందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను, అన్ని పార్టీ అందరినీ విన్నవించుకుంటా ఉన్నాను. కూటమి నాయకులైతే, పక్ష నాయకులైతేనే, మమ్మల్ని విమర్శించే వాళ్ళైతేనే, మా అనుకూలంగా ఉన్న వాళ్ళైతే అందరూ కూడా దయచేసి ఈ రోజు ఆదోనిని కాపాడుకోవడానికి ముందుకు రండి. మీ మీ కాలనీల్లో, మీ మీ వీధుల్లో, మీ మీ వాడల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుని అధికారులను అప్రమత్తం చేసి పని చేయించండి. రెండవది ఏంటంటే మనకు అలవాటయింది, ఎంతసేపు అయినా సరే మున్సిపల్ వాళ్ళు బాగలేరు, వాళ్ళు ఇట్లా చేసే అధికారుల్ని ఆ శత్రువులుగా చూసి అధికారుల్ని వాళ్ళు పని చేయట్లేదని మనము నెపం మేపే మోపేటువంటి అలవాటు కొంతమందికి ఉంది. ఇది కూడా మంచిది కాదు. ఎందుకంటే మనకున్న అధికారులు లిమిటెడ్ గా ఉంటారు, వాళ్లకు రిసోర్సెస్ కూడా కష్టం. ఉదాహరణకి ఈ రోజు నేను పొద్దునే ఈ క్లీన్ చేసే వాళ్ళ కోసం షూస్ కావాలా, రెయిన్ జాకెట్లు కావాలా, వస్తువులు కావాలా, లో అన్ని అడుగుతూ ఉంటారు. అంటే ఇవన్నీ కౌన్సిల్లో పెట్టామండి, కౌన్సిల్లో పర్మిషన్ కావాలా. కౌన్సిల్ జరిగేది ఎప్పుడు, పర్మిషన్ వస్తుందా రాదో తెలియదు. ఎందుకంటే అక్కడ మళ్ళీ రాజకీయాలు పోట్లాడుకుంటాం. ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. దయచేసి ఆదోని అభివృద్ధికి రాజకీయాలకు అతీతంగా పనిచేద్దామని నేను అన్ని రాజకీయ పక్షాలను పిలుపునిస్తా ఉన్నాను. దయచేసి మీ మీ వీధుల్లో, మీ మీ వాడల్లో ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ అవసరాలు తీర్చండి. అధికారుల్ని, లిమిటెడ్ గా ఉన్నటువంటి అధికారుల్ని, మనకున్నటువంటి రిసోర్సెస్ ని వాడుకొని ప్రజలని కంఫర్టబుల్ గా ఉంచే పని అందరం కలిసి చేద్దామని నేను నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఈ సమయంలో డబ్బులు తెస్తాను నేను. ఇప్పుడు నా ప్రధాన బాధ్యత ఎమ్మెల్యేగా ఉండి మున్సిపాలిటీకి డబ్బులు తీసుకొని వచ్చేది నా ప్రధాన బాధ్యత. సుమారుగా ఇప్పటికీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చినాం. దాంట్లో ఇంకా డబ్బులు కూడా ఉన్నాయి. సుమారుగా ఆ, కోటిన్నర రెండు కోట్ల రూపాయలు ఆ, మున్సిపాలిటీ దీంట్లో ఉన్నాయి. రకరకాల కారణాల చేత దాన్ని ఖర్చు పెట్టలేదు. ఖర్చు పెట్టేయాలి. ఈ నాలుగు కోట్లు ఖర్చు పెడితే నేను ఇంకో నాలుగు కోట్లు తెస్తాను, ఇంకో పది కోట్లు తెస్తాను, ఇంకో ఇరవై కోట్లు తెస్తాను. సో ఖర్చు పెట్టడానికి అవసరమైనటువంటి పరిమితులు, పరి పర్మిషన్లు కూడా కౌన్సిల్ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ అదొక రాజకీయ సమస్య ఉంది, దాని గురించి ఇప్పుడు నేను ప్రస్తావించదలుచుకోలేదు. ఏది ఏమైనప్పటికీ ఈ ఆ- ఆపత్కాల పరిస్థితుల్లో అన్ని పార్టీల వాళ్ళు, అన్ని ఆ, ఆ, స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులు, చిన్న స్థాయి నాయకుడి నుంచి పెద్ద స్థాయి నాయకుడి వరకు ప్రతి ఒక్కరు కూడా ప్రజాసేవ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వీధుల్లోకి రావాలని, వాళ్ళందరూ కలిసికట్టుగా చేయాలని, ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతులు తీసుకురావడం, ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకురావడం నేను బాధ్యతగా తీసుకుంటాను. తప్పనిసరిగా అందరూ కలిసి ఈ ఊరిని అభివృద్ధి చేసుకుందామని నేను అందరినీ ఆ, పిలుపునిస్తా ఉన్నాను.
సార్, రాయనగర్లో మరుగుదొడ్లకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. దాని గురించి.
సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు లేవు, మరుగుదొడ్లు లేవు, అటు కాలువలు లేవు, ఆ, కాలువల సైజు పెంచాల్సి, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా మనం సరి చేసుకుందాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఈ వర్షపు సమస్యకి పరిష్కారం వెంటనే ఈ నెలంతా కూడా మరిన్ని పెద్ద వర్షాలు వస్తాయనే సూచన చెబుతా ఉన్నారు. మొదట ఈ నెలంతా కూడా దీంట్లో నుంచి బయటపడితే వచ్చే నెల నుంచి మరిన్ని ఏం పనులు చేసుకోవాలన్న దాని మీద దృష్టి పెడదాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.